నీ వాక్యము నా పాదములకు దీపంగా ఉంది, నా ప్రార్థన నిత్యము నడిపిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. నా ప్రార్థనలన్నీ నీరు కట్టిన తోట వలె నువ్వు మార్చేస్తావు. మనం ఏం చేయమంటే ప్రార్థన విలువ మనకు తెలియదు. ప్రార్థన అంటే ఏమనుకుంటామంటే ప్రార్థనకి చర్చికి వెళ్తాం అనుకుంటాం. చర్చికి వెళ్ళటం కాదు ప్రార్థన అంటే, ఇండివిజువల్ లైఫ్. మీరు ఉదయం ఏం ప్రార్థన చేస్తున్నారు, మధ్యాహ్నం ఏం ప్రార్థన చేస్తున్నారు, సాయంత్రం ఏం ప్రార్థన చేస్తున్నారు? వాళ్ళ ప్రార్థన కనుక రికార్డ్ చేస్తామనుకో ఒకటే ఉంటుంది. ఉదయం ఎర్రగడ్డ పచ్చతనం, మధ్యాహ్నం ఎర్రగడ్డ పచ్చతనం, సాయంత్రం ఎర్రగడ్డ పచ్చతనం. రేపొద్దున మూడు పూట్లదే. ఒక్క పూట కనుక అన్నంలోకి పెరుగన్నంలోకి నంచుకున్నాక ఎర్రగడ్డ పచ్చడి చేస్తాం, ఏంది ఎర్రగడ్డ పచ్చడి, ఇంక వేరేది లేదా అని అడుగుతాం. నువ్వు మూడు పూటలు మాత్రం ఎర్రగడ్డ పచ్చడి పెట్టచ్చు యేసు ప్రభుకి. ఉదయకాలం ఎలా ప్రార్థన చేయాలంటే ప్రతి కుటుంబాన్ని ప్రభువుకు అప్పగించాలి. మధ్యాహ్నం మనకు కావాల్సిన లీడ్స్, మనకు కావాల్సిన అవసరతలు, మనకు కావాల్సిన అవసరతలు ఏంటి? వ్యక్తిగతం కాదు. ఎవరు చెప్పింది వ్యక్తిగతంగాని? వ్యక్తిగతం కాదు తల్లి, వ్యక్తిగతం కాదు. సేవకులు కావాలి, పరిచారకులు కావాలి, ప్లే చేసేవాళ్ళు కావాలి, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసేవాళ్ళు కావాలి, నూతనమైన ఆత్మలు కావాలి, సంఘ స్థాపన జరగాలి. మధ్యాహ్నం ఇలాంటి అంశాలు పెట్టుకుని ప్రార్థన చేయాలి. రాత్రికి ఏం కావాలి? ఒకవేళ ఈ రోజు రాత్రికి ప్రార్థనలు ఉన్నాయి అనుకోండి, ఆ ప్రార్థనల కోసం కూడా మధ్యాహ్నం ప్రార్థన చేయాలి. మధ్యాహ్నం ప్రార్థనలు ఎందుకు? పొద్దున అయ్యా సుగితిని జ్ఞాపం చేసుకో, సుగితిని జ్ఞాపం చేసుకో, రాంబాబు జ్ఞాపం చేసుకో, పొద్దున అయిపోయింది. మధ్యాహ్నం వచ్చింది 12 గంటలకు 1 గంటలకు కూర్చుంటారు ప్రార్థనలో, 11 గంటలకు అయ్యా రాంబాబు జ్ఞాపం చేసుకో, సుగితిని జ్ఞాపం చేసుకో, జ్ఞాపం చేసుకో, జ్ఞాపం చేసుకో. మర్చిపోతే కదా అసలు జ్ఞాపం చేసుకుంటానికి. హల్లెలూయా. చెప్పాలి చేతులెత్తి, నిన్ను విడువను ఎడబాయను, నిన్ను మర్చిపోను నేనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని సేవకుడు మాట్లాడుతున్నాను. మన ప్రార్థనా విధానం మారాలి, మన భక్తి జీవితం మారాలి. నువ్వు చేసే ప్రార్థన కుళ్ళిపోదు. ఎప్పుడు కుళ్ళిపోయింది? ఎవరికి ఉపయోగపడకపోతే కుళ్ళిపోయింది అంతే. మోషే ప్రార్థన ఉపయోగపడలేదా? ఏలియా ప్రార్థన ఉపయోగపడలేదా? నా ప్రార్థన నీకు ఉపయోగపడలేదా? మరి నీ ప్రార్థన ఎంతవరకు ఉపయోగపడింది? నాకెంత ఉపయోగపడింది? సేవకి ఎంత ఉపయోగపడింది? నీ ప్రార్థన ఎంత ఉపయోగపడింది మా? ఏందయ్యా క్రిస్మస్ రోజుల్లో కూడా ఈ మాటలో? క్రిస్మస్ రోజులు ఎన్ని చూసావు నువ్వు? 70 చూసావు, ఏం మారా? 60 చూసావు, ఏం మారా? 15 చూసావు, ఏం మారా? 20 చూసావు, ఏం మారా? జాగ్రత్త కలిగించాలి దేవుని బిడ్డారా. మనల్ని ముగింపు వరకు నడిపించేది ప్రార్థనే. మన ముగింపు వరకు తీసుకెళ్లేది ప్రార్థనే. మనల్ని పరిశుద్ధంగా ఉండులాగా చేసేది ప్రార్థనే. హల్లెలూయా.